మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ సన్యాస యోగం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాలు. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధో యః సదా ముక్త ఏవ సః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు ముక్తిని పొందడానికి తగిన ఉపాయాలను తెలియజేస్తూ ఉన్నాడు. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోహో. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్, ఏవైతే ఈ బాహ్య జగత్తుకు సంబంధించినటువంటి స్పర్శాది విషయాలున్నాయో వాటిని వెలుపలనే వదిలేయాలి, మన మనసులోనికి తీసుకోకూడదు. బాహ్య జగత్తుకు సంబంధించినటువంటి స్పర్శాది విషయాలను వెలుపలనే వదిలేయాలి. చక్షుశ్చైవాంతరే భ్రువోహో, ఈ చూపుల్ని, మన దృష్టిని భ్రూమధ్యం రెండు కనుబొమల మధ్య కేంద్రీకరించాలి, ఏకాగ్ర ధ్యానం చేయాలి. ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ, ఈ నాసికాపుటాల మధ్య ప్రసరించేటటువంటి ప్రాణ అపాన వాయువుల్ని క్రమబద్ధీకరించాలి. యతేంద్రియ మనోబుద్ధి, ఇంద్రియాలని, మనస్సును, బుద్ధిని నిగ్రహించగలగాలి. విగతేచ్ఛాభయక్రోధ, ఇచ్ఛ అంటే కోర్కెల్ని, భయాన్ని, క్రోధాన్ని నిర్మూలించాలి. మునిహి నిరంతరము మననశీలుడై ఉండాలి. మోక్షపరాయణ, ఎల్లవేళలా మోక్షం గురించి ధ్యానిస్తూ ఉండాలి, ముక్తిని పొందే మార్గాన్ని అన్వేషిస్తూ ఉండాలి. ఎస్ సదా ముక్త ఏవ సహా, అలాంటి వాడు ముక్తిని పొందగలుగుతాడు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ప్రధానంగా ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ముక్తిని పొందడానికి ఏడు విషయాల్ని తెలియజేస్తూ ఉన్నాడు. శబ్ద విషయ త్యాగం, బాహ్య జగత్తుకు సంబంధించి మానవులకి రకరకాల ప్రలోభాలు, ఆకర్షణలు ఉంటాయి. ఒకరికి ఈ శారీరక వాంఛలుంటాయి, మరొకరికి ధన వ్యామోహం, మరొకరికి ఈ శరీర ఆకర్షణ పైన వ్యామోహం, శరీర అందం పైన వ్యామోహం. అలా మానవులలో ఈ బాహ్య జగత్తుకు సంబంధించినటువంటి రకరకాల ఆకర్షణలు, రకరకాల వాంఛలు, ఆ బాహ్య విషయాల పట్ల ధ్యానం ఉంటుంది. దీనిని త్యాగం చేయాలి, దీనిని విసర్జించాలి. బాహ్య విషయాలపైన ఆలోచనల్ని విసర్జించాలి. ఎలా అయితే మనం బయటంతా తిరిగిన తర్వాత మన పాదరక్షలని ఆ గృహం వెలుపల గడప అవతల వదిలేసి ఎలా లోపలికి వెళ్తామో, అలా ఈ బాహ్య జగత్తుకు సంబంధించిన విషయాల్ని మన మనసులోకి తీసుకోకుండా వెలుపలే వదిలేయాలి. ఏకాగ్ర ధ్యానం, ధ్యానాన్ని రకరకాలుగా చేస్తూ ఉంటాం. ఇక్కడ అర్ధనిమీలిత నేత్రుడై చేయమంటున్నాడు పరమాత్ముడు. పూర్తిగా కళ్ళు తెరిచి ధ్యానం చేస్తే ఈ బాహ్య విషయాలు ఆటంకపరుస్తాయి. కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే నిద్రాదేవత కరుణించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు దోషాలను పరిహరించటం కోసం అర్ధనిమీలిత నేత్రుడై అరమోడ్పు కన్నులతో, సగం మూసినటువంటి కన్నులతో ఆ భ్రూ మధ్యాన్ని ఏకాగ్ర ధ్యానం చేయాలి. అలాగే ప్రాణాయామం, ఏదైతే అష్టాంగ మార్గం ఉందో, యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఈ అష్టాంగ మార్గంలోనే ప్రాణాయామం, ప్రాణ అపాన వాయువుల్ని సమంగా తీసుకుని సమంగా వదిలేయడం, క్రమబద్ధీకరణ ద్వారా మనస్సు పైన మనం నియంత్రణ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ధ్యానం చేసేవారికి ప్రాణాయామం అత్యావశ్యకం. అలాగే ఇంద్రియ మనోనిగ్రహం, ఎప్పుడైతే మనం ప్రాణాయామం చేస్తామో, ధ్యానం చేస్తామో, తత్ఫలితంగా ఇంద్రియాల పట్ల, మనస్సు పట్ల, బుద్ధి పట్ల మనకు నియంత్రణ కలుగుతుంది. చపలచిత్తమైనటువంటి మనస్సుని నిగ్రహించడానికి మనం తప్పనిసరిగా ధ్యానం, ప్రాణాయామం ఆచరించాల్సి ఉంది. ముని అంటే మననశీలుడు అని అర్థం. కాబట్టి మననశీలత్వం, నిరంతరము కూడా భగవద్ధ్యానం, భగవంతుడి పాద పద్మాలపైన అనురక్తిని కలిగి ఉండడం, సత్కర్మలను ఆచరించటం, సద్గ్రంథ పఠనం, సత్సంగ కాలక్షేపం, ఇలా భగవద్ధ్యానంలో నిరంతరం ఆ భగవంతుడికి సంబంధించి ఆత్మజ్ఞానాన్ని మననం చేసుకుంటూ ఉండాలి.
కామక్రోధ భయరాహిత్యం. ఎప్పుడైతే మనం ఈ మార్గంలో ప్రవేశిస్తామో అప్పుడు మనలో ఉన్నటువంటి ఆ అరిషడ్వర్గాలు కానివ్వండి, కోర్కెలు, కామము, భయము, క్రోధము, ఇవన్నీ కూడా నిర్మూలించబడతాయి, నశింపబడతాయి. తత్ఫలితంగా మోక్షపరాయణత్వం. అజ్ఞాని అయిన వాడు భోగపరాయణత్వాన్ని కలిగి ఉంటాడు. ఎప్పుడు ఏ భోగాల్ని పొందుదామా, ఎప్పుడు సుఖిద్దామా, ఎప్పుడు ఈ బాహ్య విషయాల వెంట పరిగెత్తుదామా, వాటిలోనే ఆనందాన్ని పొందుదామా అనుకుంటాడు. కానీ విజ్ఞాని అయిన వాడు ఆ మోక్షం గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉంటాడు. ఆ భగవద్ధ్యానములో తన మనసు లీనం చేస్తాడు. నిరంతరం భగవన్నామములో తన జీవితాన్ని గడిపే ప్రయత్నం చేస్తాడు. అలా ఎవరైతే మోక్షం గురించి, ముక్తి గురించి, భగవంతుడి గురించి నిరంతరం ధ్యానంలో ఉంటారో వారే మోక్షపరాయణత్వంలో ఉన్నట్టు. ఈ విధంగా ఎవరైతే వారి జీవితాలలో ప్రవర్తిస్తారో వారు ముక్తిని పొందగలుగుతారని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.